Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? సో నిన్న మార్కెట్కి వెళ్ళానండి. సో అక్కడ pineapple తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని ఇలానే తినేయకుండా కట్ చేసుకొని కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకొని తిందాం. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా pineapple పైన స్కిన్ అంతటిని తీసేసుకొని దాన్ని రౌండ్ స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్నాక సో సైడ్లు ఉంటాయి కదా, అవి తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటాయి. సో వాటిని కూడా తీసేయండి. సో ఇలా అన్ని స్లైసెస్ని కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల powder, half tea spoon chaat masala, ఇంకా చాలా కొంచెం అండి సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకొని ఈ పౌడర్ని సైడ్ తీసి పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ర్యాక్ పెట్టుకొని దానిపైన ఒక టేబుల్ స్పూన్ బటర్ వేయండి. బటర్ కరిగాక మనం స్లైసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ స్లైసెస్లన్నింటినీ వేసుకోండి. సో ఇలా అన్నీ వేసాక వాటిని తిప్పుతూ టూ సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి లైట్గా. సో ఇలా కలర్ మారాక మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకుని మొత్తం అన్ని స్లైసెస్ పైన వేసుకోవాలి. సో పౌడర్ వేసుకున్నాక కొంచెం షుగర్ కూడా అన్ని స్లైసెస్ పైన వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక స్లైసెస్ని ఇంకొక వైపు తిప్పుకొని సో ఇంకొక సైడ్ కూడా అన్నీ వేసుకోవాలి. అంటే పౌడరు, షుగరు అన్నింటినీ వేసుకోవాలి. వీటిని చేసేటప్పుడు ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలి. ఇలా టూ సైడ్స్ తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సో రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకా టేస్ట్ అయితే పుల్ల పుల్లగా, తీతీగా, కారం కారంగా అన్నీ మిక్స్ అయినట్టున్నాయి. సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.